హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. వాళ్ళని చూపించిపోయే రెసిపీ పిల్లలకి పెద్దలకి తేడా లేకుండా అందరూ ఇష్టపడే స్వీట్ గులాబ్ జామ్ అండి. ఈ గులాబ్ జామ్ మనం బయట కొనుక్కున్న ఉంటుంది కానీ మనం చేసినంత నీట్గా మాత్రం చేయరు. మనకి బయటలాగే సేమ్ జ్యూసీగా ఉండే గులాబ్ జామ్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఉడకకపోవడం ఉండదు, పాకం పీల్చకపోవడం ఉండదు, ఏముండదు. ఈ గులాబ్ జామ్ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ముందుగా హాఫ్ కేజీ పంచదార తీసుకుని నీళ్ళు మునిగే వరకు మాత్రమే వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. మనకి ఎక్కువ తీగ పాకం లాంటివి రావడం అవసరం లేదు. జస్ట్ ఒక మన చేత్తో పట్టుకుంటే తిక్కుగా అంటుకుంటే సరిపోతుంది పాకం. మన గారెలకి పునుకులకి ఇదే పాకం వాడతాం కాబట్టి ఒక స్పూన్ యాలక్కాయల పొడి వేసి కలిపేసుకోవాలి. మన పాకం రెడీ అయిపోయాక ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది కదా, మనం ఇందులో 2 స్పూన్స్ నిమ్మరసం వేసుకోవాలి. మనకు పంచదార అనేది క్రిస్టల్గా ఉండలుగా అట్టకుండా ఉండడానికి 2 డేస్ అయినా 3 డేస్ అయినా మనకి పాకం జ్యూసీగా ఉండడానికి ముందుగా ఒక ప్లేట్ వేసుకుని అందులో 2 ప్యాకెట్స్ గులాబ్ జామ్ తీసుకున్నాను నేను. దీంట్లో వెన్న నెయ్యి ఏం అవసరం లేదండి. ఇది ఉండలు లేకుండా బాగా ఒకసారి కలుపుకుని కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలి. చల్లగా ఉన్న పాలు వేయకూడదు. కాచి గోరువెచ్చగా ఉన్న పాలు వేసుకుని మనం పూరీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటే మనం గులాబ్ జామ్ వేయించేటప్పుడు పగుళ్ళు వస్తాయి కాబట్టి కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. కొంచెం కొంచెం పాలు వేస్తూ మనం పూరీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా స్మూత్గా కలిపేసుకోవాలి. ఇది కలిపేసుకుని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూసారా, మన డవ్ రెడీ అయిపోయింది కదా. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే మరిగించుకోవాలి. మరి ఎక్కువ హీట్ చేసుకోకూడదు ఆయిల్ని. మనం తీసుకున్న కలుపుకున్న గులాబ్ జామ్ పిండిని చిన్న చిన్న గోళీల సైజులో తీసుకుని వీటిని చేత్తో తీసుకుని ఒత్తుకోవాలి. చిన్న చిన్న గోళీల్లో ఒత్తుకుంటే మనం ఆయిల్లో వేసాక కొంచెం సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. పాకం వేసాక ఇంకొంచెం సైజు పెద్దది అవుతాయి కాబట్టి మనం చిన్న చిన్న గోళీలు తీసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ సైజులో తీసుకుంటే సరిపోతుంది. మనం ఆయిల్ని మరీ హీట్ ఇవ్వకుండా కొంచెం హీట్లో వేసుకుంటే గులాబ్ జామ్ అనేది ఉడకడం లోపల బాగా ఉడికి వేగుతుంది. లేదంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపలైతే ఉడకదు. మరి సిమ్లో పెట్టుకుని వేయించుకున్నాను నేను. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మనం పిండి అనేది బాగా కలిపాం కాబట్టి పగుళ్ళు అనేవి రాకుండా స్మూత్గా అయితే ఉన్నాయి గులాబ్ జామ్స్. ఇవి చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు తీసుకుని మనం వీటిని పాకంలో వేసేసుకుందాం. మనం పాకంలో వేసిన 5 మినిట్స్కి మొత్తం పాకం అంతా బాగా అబ్జర్వ్ చేసుకుంటే గులాబ్ జామ్స్ బయట గులాబ్ జామ్ కన్నా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలామంది జ్యూస్తో తినడం అలవాటు కాబట్టి మనకి ఇలా జ్యూసీగా ఉంటే చాలా అంటే చాలా బాగా ఇష్టపడతారు పిల్లలు పెద్దలు కూడా. ఇలాంటి గులాబ్ జామ్ని ఇంట్లో చేసుకుంటే హెల్తీగా కూడా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. మీకు నచ్చితే ట్రై చేసి ఒకసారి ఒక లైక్ చేయండి. నాకు ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి గులాబ్ జామ్, జ్యూసీ గులాబ్ జామ్ ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching. Subscribe to Ma Inti ruchulu.